Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో అయితే మీరు thumbnail చూసారు కదా, వీడియో అయితే బాగుంటుంది, మీ డౌట్స్ కూడా క్లారిఫై అవుతాయని నేనైతే అనుకుంటున్నాను అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే డే వ్లాగ్ కూడా కొంచెం కాస్త యాడ్ చేస్తున్నానండి. ఇది మండే వ్లాగ్ అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మండే అనమాట. ఇంక గిన్నెలు కొంచెం ఉన్నాయి, పేర్చలేదండి. మార్నింగే చరిష్మా వెళ్ళింది, ఇంక ఇప్పటివరకు నేను చాయ్ పెట్టుకోలేదు. గిన్నెలు అయితే ఇలా ఉన్నాయి, కొంచెమే ఉన్నాయి, పని అమ్మలేదు, నేనే తోముకోవాలి. సో అందుకే ఇలా ఉందన్నమాట. ప్రెసెంట్ అయితే ఇలా ఉన్నాయి ఇల్లంతా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. చరిష్మా వెళ్ళిన తర్వాత యశ్విత ఇక్కడ పడుకుంది. సో ఫ్రెండ్స్, ఇటైతే చాయ్ పెట్టాను అనమాట. గ్యాస్ అంతా క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగే పెట్టాను. ఈ ఈ గింజల కర్రీ రైస్ అయితే చరిష్మాకి పెట్టాను. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, చాయ్ తాగిన తర్వాత.
సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి దీపం పెట్టేలోగా అయితే చిట్టి లేసిపోయింది అనమాట. చిట్టికైతే మార్నింగే స్నానం చేపించేసి రెడీ చేపించానండి. కాకపోతే బొట్టు చెరుపుకుందనమాట. ఒక నిద్ర అయితే అయిపోయింది. ఫైవ్కి లేచిపోతుంది కదా, మళ్ళీ నైన్కి పడుకుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట, దీపం కూడా పెట్టేశాను. సో ఫ్రెండ్స్ అదిగోండి, దీపం అయితే పెట్టేశాను అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, కిచెన్లోకి వెళ్ళింది అనమాట. వాకర్లో ఉందండి. కిచెన్లోకి వెళ్ళి ఏదో సమ్ తోసేసింది, ఇంక భయపడి ఏడుస్తుంది అనమాట. ఎత్తుకోవాలంట. పని అయితే బోల్డ్ ఉంది ఫ్రెండ్స్, చాలా ఎక్కువ ఉంది, చెయ్యాలి. ఇప్పుడు టైం కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి వంట అయితే అయిపోయింది, మిగతా పనులు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ తిని ఇలా కూర్చుంటే నేను ఎలా చేస్తాను, ఎత్తుకొని కూర్చోవాలంట ఫ్రెండ్స్. మీరే చెప్పండి. చెప్పు హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్. బొట్టు చూడండి ఫ్రెండ్స్ చెరుపుకుంది చిట్టుపండు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆ రైస్ పెట్టానండి. ఇటైతే యశ్వితాకైతే ఉక్కిరి ఉడకపోస్తున్నాను అనమాట. తను చూడండి ఇక్కడే తిరుగుతూ ఉంది. సో కర్రీ ఉంది, రసం ఉందండి, అన్నం పెట్టాలన్నమాట. మార్నింగ్ వండేసాను, ఇప్పుడైతే రైస్ పెట్టాను. ఇక్కడ యశ్విత కోసం అయితే సెర్లెక్ అనమాట, ఇంటి దగ్గర ప్రిపేర్ చేసింది, చెప్పాను కదా. సో ఫ్రెండ్స్ లంచ్కి అయితే మా హస్బెండ్ వచ్చారనమాట. తినేసి వెళ్తుంటే యశ్విత బాయ్ చేస్తుంది చూడండి.
బాయ్.
బాయ్.
Bye Siemens, very good. So friends, చాలామంది మా హస్బెండ్ ఏం జాబ్ చేస్తారని చాలామంది అడుగుతున్నారు కదా, అది కూడా చెప్తానమాట ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ చూసేయండి, వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే ఇది త్రీ థర్టీ అండి. కొద్దిసేపు పడుకుంది, అక్కడ లేచిపోయింది అనమాట. ఇంకా నా పైన అయితే పడుకుంది ఫ్రెండ్స్. ఇంకా చరిష్మా స్కూల్ నుంచి రాలేదు, వస్తుంది అనమాట, వచ్చే టైం అయింది. సరేలే నా పైన పడుకుంది కదా, కాసేపు అయినా పడుకుంటుందని చెప్పేసి అయితే నేను అట్లానే అలా ఉండిపోయాను ఒక హాఫ్ అన్ అవర్ అండి. త్రీ ను త్రీ థర్టీ నుంచి ఫోర్ వరకు నా పైనే పడుకుంది. మంచం పైన వేస్తే లేస్తుంది.
సో ఫ్రెండ్స్ వచ్చింది, ఫ్రెష్ అవ్వకున్నా చూడండి ఫ్రెండ్స్, కాల్స్ ఆపేసి ఫ్రెష్ అవ్వకున్నా ఏటో.
ఫోటో చూపెట్లా.
సో ఫ్రెండ్స్ చరిష్మా చిన్నప్పుడు ఫోటో ఉంచుకుంది బ్యాగ్లో, అది చూపిస్తుంది, ఉంచుకో. స్కూల్ నుంచి వచ్చింది, ఫ్రెష్ అవ్వకున్నా ఏటో మరి ఆరాటం అన్నీ ఎత్తి పెట్టుకుంటుందండి, తర్వాత ఫ్రెష్ అవుతుంది అనమాట.
ఫస్ట్ అన్ని సర్ది.
సో ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు ఏం జాబ్ చేస్తారని. రైల్వే కన్స్ట్రక్షన్స్ అండి, అదైతే గవర్నమెంట్ కాదనమాట, ప్రైవేట్ది అనమాట. రైల్వే కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ అనమాట. సో అది చాలామంది అడుగుతున్నారు, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోనే అనుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మా చిన్న పాప ఫుడ్ చాట్ ప్రిపేర్ చేయమని, అంటే వీడియో పెట్టమని చాలామంది అడుగుతున్నారు. నేను ఏంటంటే కాస్త బిజీ అయిపోయానండి, సో అందుకే కాస్త వీడియో అయితే లేట్ అయింది, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ సారీ. అసలు వీడియో ఎందుకు లేట్ అవుతుంది అనేసి అంటే మీకు తెలిసిందే కదండి, పనామ్మని తీసేసాను, వేరే పనామ్మ కోసం వస్తానని చెప్పింది, తనకైతే హెల్త్ బాగాలేదంట రానని చెప్పింది అనమాట. సో అందుకే నేనే పనులన్నీ చేసుకోవడం వల్ల అవుతుంది. ఇంకో పనామ్మతో మాట్లాడితే అమౌంట్ ఎక్కువగా డిమాండ్ చేస్తున్నారండి. సో అందుకే ఇంకా ఆలోచిస్తున్నాను పెట్టుకోవటానికైతే. సో నేనే పనులన్నీ చేసుకుంటున్నాను, తను పడుకున్న టైంలో నేను పని చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఏమైనా సౌండ్స్ వస్తే లెగిసిపోతుంది ఫ్రెండ్స్. అందుకే నేనేంటంటే తను పడుకుంది, నేను వీడియో అయితే బయట చేస్తున్నాను అనమాట. కాస్త సౌండ్ వచ్చినా తను లెగిసిపోతూ ఉంటుంది అనమాట. సో నేను ఈ బిజీ బిజీ లైఫ్లో తను పడుకునే టైంలో నేను తొందరగా పనులు చేసేయాలన్న హడావుడిలో అయితే నేను వీడియో తీయాలన్న కాన్సెప్ట్నే మర్చిపోతున్నాను ఫ్రెండ్స్. సో ఆ విధంగా అయితే వీడియో కాస్త లేట్ అవుతుంది. నెక్స్ట్ పాప ఫుడ్ చాట్ని పెట్టండి అనేసి అంటున్నారు. కాస్త కొంచెం బిజీ అయిపోయాను ఫ్రెండ్స్. మీ మీ కోరిక మేరకు అది కూడా ఆ వీడియో కోసం కూడా పెడతానండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఏంటంటే మీ ఇయర్ రింగ్స్ గురించి చెప్పండి సిస్టర్ అనేసి. ఇవైతే గోల్డేనండి, టూ అండ్ హాఫ్ అలా ఉంటాయి అన్నమాట గ్రామ్స్. ఇవి సూయిదాగా ఇయర్ రింగ్స్ అంటారు, సూయిదాగా ఇయర్ రింగ్స్ అంటారండి. వీటిని అయితే నేను కలకత్తా నుంచి మా రిలేటివ్స్ ఉన్నారనమాట, వాళ్ళ దగ్గరికి చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. నాకు ఇలా సన్నగా పొడుగ్గా ఉంటే చాలా ఇష్టం అండి, సో అందుకే తీసుకొచ్చాను. నెక్స్ట్ నా గోల్డ్ కలెక్షన్ కూడా చేయమని చాలామంది అంటున్నారు. నా గోల్డ్ అంతా కూడా ఊర్లో ఉందండి, ఇక్కడైతే ఏం లేదనమాట. రెంట్ హౌస్ కదా, కరెక్ట్ ప్లేస్ అండి, అంటే పెట్టుకోవటానికి అంత సేఫ్ కాదని చెప్పేసి ఇక్కడికి ఏమీ తీసుకురాలేదనమాట. ఈసారి ఊరు వెళ్ళేటప్పుడు తప్పకుండా నా గోల్డ్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. సిల్వర్ కలెక్షన్ కూడా అదే విధంగా చూపిస్తాను. నా సిల్వర్ కలెక్షన్ అంతా కూడా ఊర్లో ఉందండి.
ఇక్కడ జస్ట్ పూజ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా ఇంకైతే ఇంకా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఖచ్చితంగా అయితే వీడియో తీయటానికైతే చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా పాపతో కాస్త బిజీ అయిపోవడం వల్ల తీయడం లేదు. నెక్స్ట్ నాకు కూడా జస్ట్ కోల్డ్ చేసిందండి. నెక్స్ట్ వీడియో తీసి ఎడిట్ చేయడం చాలా కష్టమవుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఎవరూ లేరు, పాపని నేనే చూసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ మొత్తం అంతా కలిపి చాలా బిజీ అయిపోయాను. సో అందుకే వీడియో లేట్ అయ్యింది, మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇదైతే ఈవినింగ్ టైం అండి. చరిష్మా స్కూల్ నుంచి వచ్చాక యశ్వితాన్ని చూసుకుంటే నేనైతే ఇంకా ఇల్లు తుడిచి ఇల్లు ఒత్తేద్దామా అన్న టైప్లో అయితే చేస్తున్నానండి. బట్ యశ్విత అయితే అస్సలు ఉండడం లేదనమాట. ఇంక మీకు తెలిసిందే కదా, నేను ఇల్లు తుడాలి, ఇల్లు వత్తాలి అన్నా లేకపోతే గిన్నెలు తోమాలి అన్నా ఎవరో ఒకరు యశ్వితాన్ని చూసుకోవడానికి ఉంటే ఈ రెండు పెద్ద పనులు అయితే అవుతాయండి. మిగతావన్నీ మెల్లిగా ఎత్తుకుంటూ తన్ని చూసుకుంటూ అయితే చేసుకుంటానన్నమాట. ఆ విధంగా అయితే ఇల్లంతా తుడుస్తున్నాను, మధ్యలో అయితే వస్తుందన్నమాట. బట్ చరిష్మా తను చూసుకుంటూ నాకైతే వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. ఇంకా పని అంతా డే టైం అంతా అవుతాయి, బట్ ఈ రెండు పనులు అయితే అవ్వవన్నమాట. ఇంకెవరైనా వస్తే తను చూసుకుంటూ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇల్లు తుడిచేసి ఇల్లు వచ్చాక అయితే చరిష్మాకి అయితే ట్యూషన్కి డ్రాప్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా తన్ని కూడా చూసుకోవాలన్నమాట, తనకి ట్యూషన్కి టైం అవుతుంది కదా. సో తను త్వరగా యశ్వితను చూసుకుంటే నేను త్వర త్వరగా ఒత్తేసాను అనమాట నీట్గా.
చరిష్మా నీ పెన్సిల్ వెళ్ళిపోతుంది చెత్తలో.
సో ఫ్రెండ్స్, ఇల్లు అయితే తుడిచేసాను కదా, ఇప్పుడైతే ఇల్లు అయితే ఒత్తుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే చరిష్మా ఉన్నప్పుడేనండి కాసేపు రెస్ట్ తీసుకుందాం, అలా ఏం ఉండదనమాట. త్వర త్వరగా ఒత్తేసి త్వర త్వరగా పని చేస్తే తనకి ట్యూషన్కి టైం అవుతుంది.
ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు మీది ఓన్ హౌసా రెంట్ హౌసా అని. ఇదైతే మాది రెంట్ హౌస్ అండి. దీని రెంట్ అయితే పదమూడు వేలు అండి రెంట్ అయితే మంత్లీ. చాలామంది హోమ్ టూర్ చేయమంటున్నారు, కాస్త బిజీ వల్ల చేయలేకపోతున్నాను. సో హోమ్ టూర్ కూడా మీకు వీడియో చేసి పెడతాను. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీ ముందుకు ఎలా అయినా సరే నేను తీసుకొస్తాను. కొంచెం బిజీ అయిపోయాను, మీరు అర్థం చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, పనమ్మ ఉండేటప్పుడు అయితే డైలీ ఒత్తేది ఫ్రెండ్స్. నేనైతే డైలీ ఒత్తుకోలేను కదా, రోజు విడిచి రోజు అండి. మ్యాక్సిమం వన్ డే గ్యాప్ ఇచ్చి వన్ డే అనమాట. యశ్విత కిందన ఆడుతుంటుంది కదా, సో అందుకే నీట్గా ఉండాలని చెప్పేసి అయితే డే విడిచి డే ఒత్తుతూ ఉంటానన్నమాట. ఇంకొక పనాన్ని వెతకాలండి, లేదంటే నాకు కష్టం అవుతుంది. చూస్తాను ఇంకొక వన్ వీకు ఇలానే నేను పని చేసుకోగలిగితే అలాగే కంటిన్యూ చేస్తాను, లేదంటే పెట్టుకోవాలండి పనామని. నార్మల్గానే పని ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటిది చిన్న పిల్ల ఉన్న ఇంటిలో తనకి time to time food prepare చేసుకుంటూ, తనని చూసుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, ఇంకా వీడియోస్ ఆ పా ఆ సైడ్ ఇంకా ఇన్స్టాని చూసుకుంటూ, ఇంతలా చేస్తున్నానంటే మీ అందరి సపోర్ట్ ఉండటం బట్టే ఫ్రెండ్స్. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. వీలైతే మీరు లైక్ చేయగలిగితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియో చూసి లైక్ కొట్టకపోతే నాకు అసలు మీరు సపోర్ట్ చేసినట్టు ఎలా ఎలా అవుతుంది ఫ్రెండ్స్. మీ మంచి మనసుతో ఇంకాస్త ఒక లైక్ కూడా కొట్టారనుకో, నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నాకు కూడా ఇంకా చాలా అసలు సపోర్ట్గా ఉండి నేను ఎంత కష్టంతో చేస్తున్నానంటే నాకు కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. ఏంటక్క ఎన్నిసార్లు ఒత్తుతావు అనేసి అనుకోకండి ఫ్రెండ్స్. కిచెన్లో అయితే యశ్విత ఆయిల్ డబ్బాని తోసేసింది ఫ్రెండ్స్. ఆయిల్ అంతా ఒలికిపోయిందనమాట. దానివల్ల కిచెన్ ఉన్న హాల్ అయితే టూ టైమ్స్ టూ టైమ్స్ ఒత్తుతూ ఉన్నాను అనమాట. కొత్త ఆయిల్ can అండి, ఇంకా లోపల పెడదామా అని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టాను, లోపల పెట్టలేదు. తనకి ఇంకా చేతికి దొరికిందనమాట, తోసేసింది. క్యాప్ ఓపెన్ అయిపోవడం వల్ల కొద్దిగా అయితే ఒలికిపోయింది. దాన్ని మట్టి దానితో పాటు ఇల్లంతా తొక్కిందండి యశ్విత అయితే వాకర్ పైన తిరుక్కుంటూ. ఆ విధంగా అయితే నాకు ఎక్స్ట్రా పని అయిందనమాట. అందువల్లే ఇంకా నాకు ఆ జిడ్డు పోయేంత వరకు మనసు ఒప్పదనమాట. కష్టమైనా కూడా ఒత్తేస్తే నాకు ఇంకా అదొక హ్యాపీ అనమాట. సో అందుకే ఇంకా హాలు కిచెన్ అయితే టూ టైమ్స్ అయితే ఒత్తానండి. చక్కగా నీట్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుందండి.
మీరు సి సెక్షన్ చేసుకున్నారు కదా, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయిందని అడుగుతున్నారు చాలామంది. So friends, family planning operation అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ చాలామంది కూడా మీది సి సెక్షన్ అయ్యి కూడా మీకు అస్సలు అంటే స్టమక్కే లేదు, అసలు ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు, మీరు ఏం ఫుడ్ తీసుకున్నారు డెలివరీ తర్వాత, మాకు చెప్తే మాకు యూజ్ అవుతుందని చాలామంది అయితే అడుగుతున్నారు. దానికోసం కూడా ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్, కాస్త లేట్ అవుతుంది, అర్థం చేసుకోండి. కానీ ఖచ్చితంగా అయితే ప్రతి వీడియో కూడా మీకోసం పెడతాను. నెక్స్ట్ చాలామంది ఉప్పు దీపం గురించి అడుగుతున్నారండి. ఈ ఫ్రైడే నేను ఉప్పు దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీసైతే ఖచ్చితంగా సెండ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా చాలా డౌట్స్ అడుగుతున్నారు. నేను ప్రాంక్ చేద్దామని చాలా అనుకుంటున్నాను, మంచి కాన్సెప్ట్ అయితే దొరకలేదు. మీకు అదైతే కామెంట్ చేయమన్నాను, ఎవరు కామెంట్ అయితే చేయలేదు. మంచి ప్రాంక్ వీడియో కోసం అయితే నేను వెతుకుతున్నాను. మీరు కామెంట్ చేస్తే నేను ఆ వీడియో ట్రై చేయటానికి చేయటానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చరిష్మాకి అయితే ట్యూషన్ డ్రాప్ చేస్తున్నాను అనమాట. వెళ్తూ ఉన్నాను. చిట్టున్న నేను కలిపి వాళ్ళ అక్కకి ట్యూషన్ డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం కదా చిట్టి. ఇంకో చరిష్మా అయితే ట్యూషన్కి వెళ్తుంది. ఆ bag.
So friends, Charishma evening ఫైవ్కి వెళ్తుందండి, మళ్ళీ సెవెన్ థర్టీకి తీసుకురావాలన్నమాట. తను అయిపోయాక కాల్ చేస్తుందండి మేడం మొబైల్తో, అప్పుడు నేను వెళ్ళి తీసుకొస్తానమాట. ఇప్పుడైతే చరిష్మా వాళ్ళ డాడీ వచ్చారు, యశ్వితను చూసుకుంటున్నారు. సో అందుకే నేనైతే చరిష్మాని తీసుకురావడానికి అయితే వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, చీకటి అయిపోయింది. ఆ ఏరియాలో ఇంకెవ్వరు ఉండరనమాట. ఈ సిటీలో ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటారండి, అసలు బయట ఎవరు కనిపించరు. కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ టైంలో ఈ టైంలో అయితే వాక్ చేస్తూ ఉంటారనమాట. సో
చరిష్మా ట్యూషన్ అయితే అయిపోయింది, వెళ్తూ ఉన్నాము. చరిష్మాకి ఎప్పుడు దోమలు కరుస్తాయి అంటండి. చరిష్మా బ్లడ్ తీయగుంటుందా అని అడుగుతుంది నాకు ఎప్పుడు, అమ్మ నా బ్లడ్ తీయగుంటుందా, నాకు దోమలు కరుస్తాయి అని అడుగుతుంది ఫ్రెండ్స్. కదా చరిష్మా, నీకే ఎందుకు కరుస్తాయి?
ఏమో.
తీగుంటాయి నా బ్లడ్.
నీ బ్లడ్ తీయగా ఉంటుంది అందుకేనా. సో ఇప్పుడైతే ట్యూషన్ నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాం. ఈ చదువులేమో కానీ బ్యాగ్ మోయలేకపోతున్నాం.
మా వాష్రూమ్.
సో ఫ్రెండ్స్, ట్యూషన్ నుంచి వచ్చాక వెంటనే అయితే డిన్నర్ అయితే చేసేసామన్నమాట. మా హస్బెండ్ కూడా వచ్చేసారు కదా, త్వరగా అయితే తినేసామండి. తినేసి అయితే నేను మార్నింగ్ నుంచి గిన్నెలంతా ఉండిపోయాయి కదా. యశ్విత ఏంటంటే పడుకున్న టైంలో తోముతాను అంటే సౌండ్కి లేచిపోతుందండి, తోమడానికి అవ్వదు. లే పోనీ తరువాత ఉన్నప్పుడు తోముతానంటే తోమనివ్వదనమాట. సో ఆ విధంగా అయితే గిన్నెలన్నీ తోమేశాను. యశ్వితకి నైట్ కోసం అయితే ఉక్కిరి అయితే ఉడకపోస్తున్నానండి. చూడండి ఎన్ని గిన్నెలు అయ్యావో, మొత్తం సింక్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట.
ఫ్రెండ్స్ ఫైనలీ ఇలా ఉందన్నమాట, మొత్తానికైతే నీట్ అయిపోయింది.
సో ఫ్రెండ్స్, పడుకునే టైంకి ఇల్లంతా నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. పాత మ్యాట్లన్నీ తీసానండి, కొత్త మ్యాట్లు అక్కడ పెట్టానమాట, వెయ్యాలి. ఉక్కిరి ఉడకపోసినవి ఉన్నాయండి గిన్నెలు ఒక టూ త్రీ, అవి తోమాలండి. ఇంక వీళ్ళైతే ఇక్కడ ఆడుతున్నారనమాట. చరిష్మా ఆరెంజ్ తింటుంది.
సో ఫ్రెండ్స్, మా చిన్న పాప ఎంత వెయిట్ ఉందని చాలామంది అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. నేను ఎలా వెయిట్ చెప్తాను చెప్పండి, దిష్టి అయితే తగులుతుంది కదా. వీడియోస్ అవి తీస్తున్నాను, ఇంకా సరిపోక ఇంకా వెయిట్ కూడా అడుగుతున్నారు. మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఒక మదర్గా నేనైతే వెయిట్ చెప్పలేను, సో అడగకండి. సో ఎంత వెయిట్ ఉందని మళ్ళీ నేను అసలు పబ్లిక్లో చెప్తే కాస్త దిష్టి తగులుతుంది అనమాట, పాప హెల్త్కి కూడా ప్రాబ్లం అవుతుంది. సో తన మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. సో అందుకే నేనైతే చెప్పడం లేదు. సో ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, సారీ.
సో ఫ్రెండ్స్ చూడండి, చరిష్మా బొంగురుతుంటే చరిష్మా వెనకాల ఏ చిట్టి ఇట్రా. మా హస్బెండ్ అయితే అక్కడ వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నైట్ టెన్ అయ్యిందండి. వీళ్ళిద్దరు పడుకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ చరిష్మా స్కూల్కి వెళ్ళాలి, బట్ పడుకోవడం లేదు, తనతో ఆడుతుంది. ఈ పొట్టి చూడండి, పొట్టి. టెన్ అయ్యింది, వీళ్ళకి డే టైం అయ్యింది ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చూడండి, డోర్ తీస్తుంటే ఎంత స్పీడ్గా వెళ్తాను చూడండి ఫ్రెండ్స్, బయటికి వెళ్ళిపోవడానికి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.